మేడిగడ్డ బ్యారేజీకి కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. తాత్కాలిక మరమ్మతుల్లో ఏడో బ్లాక్ ప్రాంతంలో భారీ బుంగ బయటపడింది. దీంతో పాటు మరికొన్ని చిన్న చిన్నవి కూడా ఏర్పడినట్లు తేలింది. వీటిని ఇంజనీరింగ్ అధికారులు పూడ్చివేశారు. మరోవైపు బ్యారేజీ నిర్మాణానికి ముందుగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించి ఇచ్చిన ఇన్వెస్టిగేషన్ నివేదిక అందుబాటులో లేదని తెలిసింది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీకి తాత్కాలిక మరమ్మతుల్లో కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. దిగువ భాగాన గతంలో భారీ గొయ్యి ఏర్పడగా ఇరవై ఐదు వేలకు పైగా ఇసుక బస్తాలతో పూడ్చేశారు. తాజాగా ఏడో బ్లాక్ వద్ద ఏరియా క్లియరెన్స్ పనుల్ని చేపట్టారు. ఆ ప్రాంతంలో ఉన్న నీటిని పూర్తిగా తోడేయగా ఇరవైవ పియర్ ప్లాట్ఫామ్ ఎదుట పెద్ద బుంగ బయటపడింది. బుంగను ఇంజనీరింగ్ అధికారులు గుర్తించి శుక్రవారం సాయంత్రానికి పూడ్చేశారు. ఏడో బ్లాక్ ప్రదేశంలో పలుచోట్ల చిన్న బుంగలు ఏర్పడగా వాటిని కూడా పూడ్చేసినట్లు తెలిసింది. గతంలో బ్యారేజీకి దిగువన సీకెంట్ పైల్స్కు ఇరవై మీటర్ల దూరంలో బయటపడిన భారీ గొయ్యిని ఇసుక బస్తాలతో పూడ్చేశారు. అయితే ఇప్పుడు సీసీ బ్లాకులకు దగ్గరగా పెద్ద బుంగను గుర్తించారు. ఇన్వెస్టిగేషన్స్ పూర్తయితే కానీ వాటి తీవ్రత, ఏర్పడ్డానికి కారణం తెలియదని సంబంధిత వర్గాలు తెలిపాయి. బుంగలు పడ్డమంటే ఫాల్ట్ జోన్ ఉన్నట్లుగా భావించాల్సి ఉంటుందని ఇంజనీర్లు భావిస్తున్నారు. పైన అంతా ఇసుక గట్టిగానే ఉండి మధ్యలో నీటి ప్రవాహం ఉండడం, బర్రీడ్ ఛానల్స్ ఏవైనా ఉన్నాయా అనే అంశాన్ని కూడా పరిశీలించి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఈ పరీక్షలకు సంబంధించి ఎన్డీఎస్ఏ ఇచ్చిన మధ్యంతర నివేదికలో కూడా పేర్కొన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే ఎన్డీఎస్ఏ మధ్యంతర నివేదికలో పేర్కొన్న is కోడ్లు నిర్మాణ సంస్థలతో చేసుకున్న ఒప్పందాల్లో లేవని, దానివల్ల నిర్మాణ సమయంలో ఈ పరీక్షలు చేసి ఉండకపోవచ్చని కూడా ఇంజనీర్లు పేర్కొంటున్నారు. మరోవైపు బ్యారేజీ నిర్మాణానికి ముందుగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించి ఇచ్చిన ఇన్వెస్టిగేషన్ నివేదిక అందుబాటులో లేదని తెలిసింది. అసలు జీఎస్ఐతో సర్వే చేయించారా లేదా అనే దానిపై కూడా స్పష్టత లేదని అధికారులు భావిస్తున్నారు.